Hi, hello friends, welcome to GK nrt93 YouTube channel. Today video వచ్చి RRB Group D Indian Geography. First question, భారతదేశం యొక్క పశ్చిమ తీరంలో ఉన్న మహే ప్రాంతం రాజకీయంగా ఈ కింది వాటిలో ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఒక భాగం? ఏ దాద్రా మరియు నగర్ హవేలీ, బి డయ్యూ మరియు డామన్, C Lakshadweep, D Pondicherry. Answer Pondicherry. Second question, Nagercoil నుండి శ్రీలంక చేరుకోవటానికి ఈ కింది వాటిలో దేనిని దాటాలి? ఏ సుండా జలసంధి, B Gulf of Mannar, C Palk జలసంధి, D Cook Strait. Answer Gulf of Mannar. Third question, ఈ కింది వాటిలో ఏ దేశాలతో భారతదేశానికి సరిహద్దు లేదు? A Nepal, B Mongolia, C Myanmar, D Bhutan. Answer Mongolia. Nepal, Myanmar, భూటాన్తో సరిహద్దు ఉంది భారతదేశానికి. ఫోర్త్ క్వశ్చన్, ఈ కింది వాటిలో భారతదేశం యొక్క అత్యంత దక్షిణ బిందువు ఇక్కడ ఉంది? A Kerala, B Tamil Nadu, C Little Andaman, D Great Nicobar. Answer Great Nicobar. Fifth question, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? ఆన్సర్ 28 రాష్ట్రాలు మరియు 8 కేంద్రపాలిత ప్రాంతాలు, జాతీయ రాజధాని ప్రాంతం 1తో సహా. నోట్, ఇంతకుముందు 7 ఉండేవి, ఇప్పుడు 1 జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం జరిగింది. 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సిక్స్త్ క్వశ్చన్, ఈ కింది ఇవ్వబడిన రాష్ట్రాలలో ఏ రాష్ట్రం విస్తీర్ణంలో చిన్నది? A Andhra Pradesh, B Gujarat, C Karnataka, D Tamil Nadu. Answer Tamil Nadu. Seventh question, ఈ కింది వాటిలో కర్కట రేఖకి దగ్గరగా ఉన్నది ఏది? A Agra, B Delhi, C Gwalior, D Jhansi. Answer Jhansi. Eighth question, ఈ కింది వాటిని సరిపోల్చండి. ఒకవైపు పర్యాటక ప్రదేశం, ఒకవైపు రాష్ట్రం. ఏ అరకు లోయ, B Dalhousie, C Kodaikanal, D Munnar. 1 Andhra Pradesh, 2 Himachal Pradesh, 3 Kerala, 4 Tamil Nadu, 5 Uttarandhra, 6th Uttar Pradesh.
అరకులోయ ఎక్కడుందండి? ఆంధ్రప్రదేశ్. డల్హౌసీ హిమాచల్ ప్రదేశ్, కొడైకెనాల్ తమిళనాడు, మున్నార్ కేరళ. Answer A1, B2, C4, D3. Ninth question, కర్కట రేఖ ఈ కింది వాటిలో ఏ ఏ రాష్ట్రాల గుండా వెళ్తుంది? A Bihar, B Gujarat, C Uttar Pradesh, D Orissa. Answer Gujarat. 10th question, భారతదేశం యొక్క ప్రస్తుత జనాభా పరివర్తన ఈ కింది వాటిలో దేనికి సూచనగా ఉంది? ఫస్ట్ ఆప్షన్ అధిక జనాభా పెరుగుదల సంభావ్యత కానీ తక్కువ వాస్తవ వృద్ధి. సెకండ్ పాయింట్ అధిక జనాభా పెరుగుదల సంభావ్యత మరియు అధిక వాస్తవ వృద్ధి. థర్డ్ పాయింట్ పాక్షిక పారిశ్రామిక ఆర్థిక వ్యవస్థ. ఫోర్త్ పాయింట్ సాధారణంగా పెరుగుతున్న పట్టణీకరణ. ఆన్సర్ ఫోర్త్ పాయింట్ సాధారణంగా పెరుగుతున్న పట్టణీకరణ. 11th question, ఈ కింది వాటిని సరిపోల్చండి. ఒకవైపు పర్యాటక ప్రదేశం, ఒకవైపు రాష్ట్రం. A Amber Kota, B Auroville, C Buland Darwaza, D Gol Gumbaz. రాష్ట్రం 1 Uttar Pradesh, 2 Pondicherry, 3 Karnataka, 4th Rajasthan, 5th Madhya Pradesh, 6th Tamil Nadu. Answer A4, B2, C1, D3. Amber Kota Rajasthan, Auroville Pondicherry, Buland Darwaza Uttar Pradesh, Gol Gumbaz Karnataka. 12th question, Rann of Kutch గురించి ఈ కింది వాటిలో సరైనది ఏది? ఫస్ట్ పాయింట్ ఇది ఒక flat saline marsh land. Second point ఇది రాజస్థాన్లో ఉంది. థర్డ్ పాయింట్ ఇది భారతీయ అడవి గాడిదకు నిలయం. ఫోర్త్ పాయింట్ ఇది అనేక ఏకవచన జాతుల జంతుజాలానికి మద్దతునిచ్చే ప్రత్యేకమైన భూమి నిర్మాణం. ఆన్సర్ 1, 3 మరియు 4. ఇది ఒక ఫ్లాట్ సెలైన్ మార్ష్ ల్యాండ్ రైటే. ఇది భారతీయ అడవి గాడిదకు నిలయం రైటే. ఇది అనేక ఏకవచన జాతుల జంతుజాలానికి మద్దతునిచ్చే ప్రత్యేకమైన భూమి నిర్మాణం కరెక్టే. రాన్ ఆఫ్ కచ్ ఎక్కడుంది ఫ్రెండ్స్? గుజరాత్లో ఉంది.
13th question, కింది వాటిని సరిపోల్చండి. ఒకవైపు జిల్లా, ఒకవైపు రాష్ట్రం. A Anantapuram, B Bijapur, C Bharatpur, D Firozpur. రాష్ట్రం 1 Punjab, 2 Rajasthan, 3 Karnataka, 4th Andhra Pradesh. Answer A 4, B 3, C 2, D 1. Anantapuram Andhra Pradesh, Bijapur Karnataka, Bharatpur Rajasthan, Firozpur Punjab. 14th question, ఈ కింది ఏ పట్టణాలలో LMT స్థానిక మెరీడియన్ సమయం IST భారత ప్రామాణిక సమయం నుండి అత్యధిక విచలనాన్ని చూపుతుంది? A Delhi, B Cochin, C Mumbai, D Kohima. Answer Kohima. 15th question, ఈ కింది వాటిలో డామన్ మరియు డయ్యూలను ఏది వేరు చేస్తుంది? ఏ నర్మదా నది, B Khambhat Gulf, C Gir Hills, D Tapti నది. Answer Khambhat Gulf. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి.